భార్యాభర్తలు ఒకరికొకరు, ఒకరిలో మరొకరు మూడు ముళ్లతో ముడిపడిన ఈ బంధానికి పెళ్లి అనే పేరు పెట్టినా అందంగా మలుచుకుంటే ఆలు మగలుగా వేసే ప్రతి అడుగు అందమైన అనుభూతే. ఇలాంటి మధురానుభూతుల్నే ప్రేక్షకులతో పంచుకుంటున్నారు యాంకర్ సుమా భర్త రాజీవ్ కనకాల. ఏంటి, ఆయన సుమ కంటే సీనియర్ నటుడు, మంచి పేరు కూడా ఉంది. పైగా రాజీవ్ కనకాల అంటే అందరూ గుర్తుపడతారు. అలాంటిది ఆయన్ని రాజీవ్ కనకాల అనకుండా యాంకర్ సుమ భర్త అంటే ఫీల్ కారా అంటే ఫీలింగ్ లేదు పాడు లేదు, అలా పిలిస్తే గౌరవంగా ఫీల్ అవుతానంటున్నారు the great husband Rajeev Kanakala. ఇటీవల రాజీవ్ కనకాల చెల్లి శ్రీలక్ష్మి మరణించడంతో ఆయనకు సంబంధించిన ఇంటర్వ్యూలు, పర్సనల్ వీడియోలు వైరల్ అవుతున్నాయి. వాటిలో యాంకర్ సుమ గురించి రాజీవ్ కనకాల చెప్పిన అద్భుతమైన మాటలు ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. ఇలాంటి మధురానుభూతుల్నే ప్రేక్షకుల్లో పంచుకున్నారు యాంకర్ సుమ భర్త రాజీవ్ కనకాల. వాళ్ళ మాటల్ని తీసుకుని నేను ఫీల్ కావడం మొదలు పెడితే అప్పట్లో I dreams టీఎన్ఆర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజీవ్ కనకాల మాట్లాడుతూ, చాలాసార్లు మేం బయటకు వెళ్ళినప్పుడు యాంకర్ సుమ భర్త అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది. అంతేకాదా, ఇద్దరిలో ఎవరికి ఎక్కువ పాపులారిటీ ఉంటే వాళ్ళ పేరే పడతారు. ఎవరికైనా సుమతో కలిసి కనిపించినా లేక నేను సింగిల్గా వెళ్ళినా ఏ సుమ వాళ్ళ ఆయనే అని ఆశ్చర్యంగా చూస్తారు. ఇన్ని రోజులు నేను కష్టపడింది పోయిందా అని అనిపిస్తుంది. కానీ సుమకు పాపులారిటీ అలా ఉంది. వాళ్ళ అలా అనడంలో తప్పు లేదు. ఒకవేళ సుమ కంటే నాకే పాపులారిటీ ఎక్కువ ఉంటే కనకాల భార్యే అని అనేవారేమో. తెలిసిన వాళ్ళ పద్ధతి ఒకలా ఉంటుంది, తెలియని వాళ్ళ ఆలోచన మరోలా ఉంటుంది. వాటిని తీసుకొని ఫీల్ కావడం మొదలు పెడితే ఇంకోలా ఉంటుంది. బుల్లితెరపై స్టార్డమ్ అనేది ఇంపాసిబుల్. నా భార్య సుమకి ఉన్న పాపులారిటీ చూస్తే నేను అదృష్టం అనుకోవడం కంటే కూడా గర్వంగా ఫీల్ అవుతా. ఎందుకంటే టెలివిజన్ నుంచి చేసి వచ్చిన వాని నేను. టీవీలో చేస్తున్నప్పుడు అంతగా గుర్తింపు రాలేదు. క్యారెక్టర్ పరంగా చూస్తే రాజీవ్ కనకాలను గుర్తుపట్టడానికి చాలా టైం పట్టింది. టెలివిజన్లో స్టార్డమ్ అనేది ఇంపాసిబుల్. ఆ విషయం బాగా తెలుసు. జనం మైండ్ సెట్ కూడా టీవీ అంటే ట్వంటీ టూ ఇంచెస్, ఇది బుల్లితెర అనే పదంలోనే కుదించేస్తున్నాం. అంత బుల్లితెరలో అంత పాపులారిటీ సంపాదించడం అనేది సుమకే సాధ్యమైంది. ఆమె ఏ షో చేసినా టాప్ రేటింగ్ వస్తుంటాయి. అంతకాలం టాప్ రేటింగ్తో బుల్లితెరను ఏలుతోందంటే చాలా గ్రేట్. చాలా ఏళ్లుగా టాప్ యాంకర్స్గా ఉన్న సుమ, ఝాన్సీల మధ్య మంచి రిలేషన్ ఉంది. అయితే ఉదయభానుతో కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు. వాళ్ళు తప్పుగా మాట్లాడుకునే సందర్భంగా కూడా రాలేదు. ఉదయభాను నాకు మంచి ఫ్రెండ్, ఇద్దరం కలిసి చేశాం. ఝాన్సీ, సుమ కలిసే అవకాశాలు లభించాయి. బిజీ లైఫ్ వల్ల ఉదయభానుతో కలవలేదేమో, అంతే తప్ప వారి మధ్య ఇష్యూస్ ఉన్నాయని కాదు. వాళ్ళ మధ్య గ్యాప్ లేదు. ఇంతకుముందు సుమని కూడా అడిగారు. మా తరంలో నేను, ఝాన్సీ, ఉదయభాను మంచి పోటీ ఉందని కూడా చెప్పింది. ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్కరి హవా ఉంటుంది, ఎవరి మార్కు వాళ్ళది. మేమిద్దరం కూడా చాలా బిజీగా ఉంటాం. కానీ పిల్లల విషయంలో ఆమె చాలా కేర్ తీసుకుంటుంది. ఆ విషయంలో చాలా గ్రేట్. నాకు పిల్లల గురించి ఏమీ తెలియదు. ఆమె ఎప్పుడు ఎక్కడ ఉన్నా పిల్లల గురించి ఆలోచిస్తుంటుంది. షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఆమె పిల్లలతో హోంవర్క్స్ చేస్తుంటుంది. నేనైతే వాటికి దూరంగా ఉంటా, ఎందుకంటే నాకు చిరాకు వచ్చేస్తుంటుంది. నా హోంవర్క్స్ నేను చేయలేక ఇప్పుడు ఇలా ఉన్నాను. ఇప్పుడు పిల్లలతో హోంవర్క్ అంటే నా వల్ల కాదు. కానీ సుమ నాకంటే బిజీగా ఉన్నా పిల్లల పట్ల చాలా కేరింగ్ తీసుకుంటుంది.
ఒకటికి రెండు సార్లు వాళ్ళతో హోంవర్క్ చేయించడానికి ట్రై చేశా, కానీ వాళ్లకు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాలి. అంత ఓపిక నాకు లేదు, నేనే రాసిచ్చేసేవాడిని. దీంతో వద్దులే బాబు, నేను చేయించుకుంటాలే అనేది సుమ. ఈ విషయంలోనే కాదు, ఆమె వర్క్ పట్ల కూడా అంతే సిన్సియర్గా ఉంటుంది. మామూలుగా స్టార్ మహిళ అనే కార్యక్రమం చేయాలంటే అది నలభై ఐదు నిమిషాల కార్యక్రమం. వచ్చిన వాళ్ళతో చాలా న్యాచురల్గా కార్యక్రమాన్ని నడిపించాలి, వాళ్ళతో గేమ్లు ఆడించాలి. రకరకాల మనుషులు ఆ షోకు వచ్చేవాళ్ళు. వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేసి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అసలు బోర్ కొట్టకుండా, ఒకరిని నొప్పించకుండా, తాను నొచ్చుకోకుండా అన్నేళ్ల పాటు స్టార్ మహిళ కార్యక్రమాన్ని చేసిందంటే నలభై ఐదు నిమిషాల కార్యక్రమం కోసం ఎనిమిది గంటల పైగా కష్టపడేది. కానీ ప్రతి ఎపిసోడ్ కొత్తగానే ఉండేది. ఆమెలో ఉన్న గొప్పతనం ఎక్కడ బయటపడుతుందంటే మాట్లాడిందే మళ్ళీ మళ్ళీ మాట్లాడి ఆపకుండా మాట్లాడుతూ అదే వాయిస్ ఓ గంట పాటు మాట్లాడుతూ ఉంటే చూసే వాళ్ళకెవరికైనా బోర్ కొడుతుంది. కానీ సుమ స్టార్ మహిళ కార్యక్రమం అంత పెద్ద సక్సెస్ అయి అన్నేళ్ళు నచ్చిందంటే గ్రేట్ అనకుండా ఎలా ఉంటాం? సమయస్ఫూర్తితో ఆమె మాట్లాడే తీరు ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత సుమకి కొత్త టాస్క్ మొదలవుతుంది. కష్టపడి షూటింగ్ నుంచి అలసి వస్తుంది. పిల్లలు హోంవర్క్, వంట అన్ని పూర్తి చేసుకుని తొమ్మిదిలోపే నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఆమెకు ఏ ప్రోగ్రాం ఇచ్చినా సక్సెస్ అవుతుందంటే ఆమె చేసే హార్డ్ వర్క్ నిరంతరం నేర్చుకునే ఉంటుంది. ఎవరైనా మాట్లాడుతూ ఓ మంచి పదం అంటే దాన్ని వెంటనే గుర్తు పెట్టుకుని రిపీట్ చేస్తుంది. పిల్లల్ని చదివించడం ద్వారా నేర్చుకుంటుంది. సుమ అందరికీ కనెక్ట్ కావడానికి ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయంటూ తన భార్య గురించి గర్విస్తూ చాలా విషయాలు చెప్పుకొచ్చాడు rajeev kankala.